జాతీయ స్థాయిలో రాష్ట్ర పోలీసులు సత్తా చాటారు. అత్యుత్తమ పోలీసింగ్కు సంబంధించి Indian justice report twenty twenty five ర్యాంకింగ్లో telangana number వన్గా నిలిచింది. ఏపీ రెండో స్థానంలో ఉంది. అత్యుత్తమ పోలీసింగ్కు పది మార్కుల ప్రాతిపాదికన telangana ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది మార్కులతో టాప్లో నిలవగా మూడు పాయింట్ మూడు ఆరు మార్కులతో పశ్చిమ బంగాల్ అట్టడుగున నిలిచింది. పోలీస్, న్యాయ వ్యవస్థ, జైళ్ల శాఖ, లీగల్ ఎయిడ్ పనితీరుపై ఇండియన్ జస్టిస్ రిపోర్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రతి ఏటా నివేదిక విడుదల చేస్తుంది. ఈ క్రమంలో తాజా రిపోర్టు మంగళవారం విడుదలైంది. అత్యుత్తమ పోలీసింగ్ తొలి స్థానాన్ని దక్కించుకున్న telangana police, న్యాయ వ్యవస్థ, జైళ్ల శాఖ, లీగల్ ఎయిడ్ తదితర అంశాలన్నీ కలిపి జాతీయ స్థాయిలో మూడో స్థానంలో నిలిచింది. అన్ని విభాగాల్లో కలిపి గత నివేదికలో పదకొండు స్థానంలో నిలిచిన telangana ఈ ఏడాది మూడో స్థానానికి ఎగబాకడం గమనార్హం. కాగా అన్ని అంశాల్లో కలిపి రెండు వేల ఇరవై ఐదులో కర్ణాటక మొదటి స్థానంలో ఉండగా ఏపీ రెండో న్యాయ వ్యవస్థ స్థానంలో ఉంది. ఆ తర్వాతి స్థానాల్లో telangana, కేరళ, తమిళనాడు నిలిచినట్టు నివేదిక వెల్లడించింది.